అందరికి నమస్కారం. సో టుడే వచ్చేప్పటికి మెగా క్లియరెన్స్ సేల్ అండి. బ్యూటిఫుల్ కలెక్షన్ క్లియరెన్స్ సేల్. మరిన్ని ఏమీ లేవు, జస్ట్ ఉన్న కలర్స్ ఒక నాలుగైదు కలర్స్ ఉన్నాయి. అన్ని కలిపి క్వాంటిటీ ఒక ఫిఫ్టీన్ శారీస్ ఉంటాయి. So <coughs> fifteen saris clearance sale అయితే పెట్టడం జరుగుతుందండి. ఇది వచ్చేటికి అరిటాక్ పచ్చ, మనకి లైట్ గ్రీన్ కలర్. ఇక్కడ కొంచెం మాప్ అయింది కదా, శారీ బండిల్లో ఇలా అడుగునుండటం వల్ల మాప్ అనేది అయిందండి. వాష్ చేస్తే పోతుంది. అండ్ దీనికి వచ్చేటికి బ్యూటిఫుల్ బ్లూ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది వచ్చరికి ప్యూర్ కథాన్ అండి, కథాన్ బెనారసి కథాన్ శారీస్. ఇందులో ఉన్న కలర్స్ కలెక్షన్ అన్ని వన్ బై వన్ అయితే చూపిస్తాను. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎవ్రీ శారీకి బ్లౌజ్ అయితే వస్తుందండి. ప్రతి శారీకి బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, పక్క పళ్ళు పక్క బ్లౌజు, నో మిస్టేక్స్ అండి. ఎక్కడైనా చిన్న స్ట్రెయిన్ ఉంటే ఉండొచ్చు, లేకపోతే లేదు. Beautiful bottle green with pink, maroon pink colour combination అండి. యూజువల్లీ ఇవేంటంటే శారీస్ కావాలన్నా కన్వర్ట్ చేసుకోవచ్చు, లంగాలకి కావాలన్నా కూడా కన్వర్ట్ చేసుకునేటువంటి విధంగా ఉన్నటువంటి ప్రైస్ అండి. మ్యాక్సిమం మనం క్లాత్ తీసుకున్నా కూడా ఈజీగా టూ థౌజండ్ వర్త్ అయితే పెట్టాల్సి వస్తుంది, డెఫినెట్గా పెట్టాలి. ఒక లంగాకి ఒక రెండు మీటర్లు మూడు మీటర్లకు తీసుకుని వాటికి అన్నీ చేసుకునేసరికి జస్ట్ ఒక థౌజండ్ నైంటీ నైన్లో ఈ శారీస్ తీసుకుని మీరు హ్యాపీగా లంగా లంగాలు పిల్లలకి డిజైన్ చేయడానికి బాగుంటుందండి. ప్యూర్ బెనారసి కథాన్స్ థౌజండ్ నైంటీ నైన్ అండి pricing. Never before never after pricing. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. సో క్లియరెన్స్ సేల్ అండి, మెగా క్లియరెన్స్ సేల్. అండ్ ఇది వచ్చరికి ఆఫ్ వైట్ కలర్కి పింక్ కలర్ అండి. Beautiful off white with pink. So ఇది వచ్చరికి ప్యూర్ ధర్మవరం అండి, ఒరిజినల్ ధర్మవరం టిష్యూ. నార్మల్గా వచ్చేటప్పటికి ఇవి టూ థౌజండ్ దాకా ఉంటాయండి ప్రైజెస్. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ వర్త్ అయితే ఉంటుంది. సింగిల్ శారీస్ are available అండి. ధర్మవరం టిష్యూ అండి, ఒకటే పీస్ ఉంది. శారీగా వాడుకోవచ్చు మీరు, లెహంగాకి అట్లా కూడా వాడుకోవచ్చు. అండ్ మోస్ట్లీ లెహంగాకి అయితే ఇదిగోండి ఈ శారీ పర్ఫెక్ట్ ఉంటుంది అనమాట, ఇంకా బాగుంటుంది. Only for the price of thousand ninety nine అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి దీనికి ఇక్కడ చిన్న స్టెయిన్ లాగా ఉంది. ఇదిగోండి ఇక్కడ కొంచెం లెక్క స్టెయిన్ అయితే ఉందండి. మరి ఇలా స్టెయిన్ అయితే ఉంది ఈ శారీకి అయితే. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, లంగాకైతే యూజ్ అవుతుంది, శారీకైనా ఓకే. బట్ ఎందుకనో అక్కడ కొంచెం ఒక రెడ్ కలర్ స్టెయిన్ లాగా పడింది. అండ్ ఆరెంజ్ కట్ వర్క్ అండి, ఆరెంజ్ కట్ వర్క్ సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. అండ్ గ్రీన్ కలర్ అండి, పటోలా డిజైన్ అయితే వచ్చింది. శారీ అంతా బుటీస్, బ్లౌజ్ బుటీస్, అండ్ కింద వచ్చేసరికి పటోలా డిజైన్ వచ్చింది, ఖతాన్ పటోలా అండి. So pink colour, beautiful pink colour. So best price అండి, నాకు తెలిసినంత వరకు మాకు పడే ప్రైస్ కంటే కూడా తక్కువకే వచ్చేస్తుంది మీకు. సో మంచి గ్రీన్ కలర్ అండి, చాలా బాగున్నాయి శారీస్. రీసేల్ చేసుకునే వాళ్ళు నీట్గా ఐరన్ చేయించుకుని చక్కగా కవర్స్లో పెట్టుకుని సేల్ చేసుకోవచ్చండి మీరు. ఇప్పుడు ఎలాగో పండగ టయాలు కదా, హ్యాపీగా సేలింగ్ అయితే చేసుకోవచ్చు. ఈ ప్రైజింగ్లో శారీస్ అంటే మాత్రం నా మామూలు విషయం కాదు కదండి. సో హెవీ శారీ ఇదంతా కూడా ఏదో అండి, ఏదో రా ఏదో డిజైన్ చెప్తారు, ఈ డిజైన్ నాకు అన్న గుర్తులేదు. హెవీ పళ్ళు, heavy border and navy blue colour, చాలా బాగుంటుంది. ఇదేదో డిజైన్ అండి, పేరు పేరు ఐడియా రావట్లేదు కానీ ఏదో డిజైన్.
So golden orange with maroon colour అండి. ఇది కూడా అద్దరిపోయింది అసలు. ఇదైతే వీడియోలోనే పెట్టలేదు మనం అటువంటి sari. So beautiful pink colour అండి, only pink colour, Rama blue colour. ఇవే ఉన్నాయండి ఇంకా శారీస్, ఇంకా స్టాక్ కూడా లేదండి. క్లియర్ ఇక వీటితో క్లియర్, కథాన్స్ ఇక క్లియర్. సో ఇది కూడా మనకి ఆఫ్ వైట్ కలర్కి పైతానీ అనమాట. కథాన్లో పైతానీ, ఇదంతా కూడా జరీ వివింగ్ వస్తుంది. సో జరీ వివింగ్ వచ్చిందండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోకండి. Only for the price of thousand ninety nine only అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. ఈ ప్రైజెస్కి ఈ శారీస్ అంటే అలా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు. అటువంటి ప్రైజింగ్కి మీకు ఈ శారీస్ అనేది రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వన్ వచ్చేటికి బ్యూటిఫుల్ గ్రీన్ కలర్ అండి. ఇవన్నీ థర్టీన్ ఫిఫ్టీ ఫోర్టీన్ హండ్రెడ్ అలా పెట్టినటువంటి శారీస్, మీ అందరికీ తెలిసినటువంటి శారీసే. సో వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బెస్ట్ ప్రైస్ అనుకుంటే ఫాస్ట్గా తీసేసుకోండి. అదేవిధంగా వీటిల్లో మళ్ళీ రీస్టాక్ అయ్యే ఇది కూడా లేదు కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే తీసేసుకోండి. And never before never after price, best price అనుకుంటే తీసేసుకోండి. ఒకటే మాట, పర్వాలేదు, వర్తబుల్ థౌజండ్ నైంటీ నైన్కి ఖతాన్ శారీస్ వస్తున్నాయంటే అలా తీసుకోవచ్చు. అది వర్త్ అనుకుంటే తీసేసుకోండి. ఎందుకంటే ఇంకొన్నది కొంచెం క్వాంటిటీనే, అటు పడేసి ఇటు పడేసి అక్కడ మరకలై ఇక్కడ ఇబ్బంది అయ్యి, సో ఎవరికి ఏ ప్రాబ్లం ఉండకూడదు. ఇన్ని శారీస్లో ఏ రెండు చీరలు పాడైపోయినా కూడా సో నాకు వచ్చిందేమో కానీ పోయేది ఎక్కువ కాబట్టి అలా ఇబ్బంది లేకుండా ఉండాలి కాబట్టి సో క్లియర్ అయితే చేసేస్తున్నానండి. Just only thousand ninety nine. Wanting ఉంటే మాత్రం ఫటాఫట్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. దయచేసి బార్గెనింగ్ చేసే వాళ్ళు మాత్రం బార్గెనింగ్ చేయొద్దండి. పెట్టేదే లో ప్రైస్, మళ్ళీ బార్గెనింగ్లు అసలు చెప్తున్న వాళ్ళు ఇంకా ఎక్కువ అడుగుతున్నారు బార్గెనింగ్. సో బార్గెనింగ్ వాళ్ళు మాత్రం సో మెసేజ్ చేయకూడదు చేయొద్దండి. ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్కి శారీస్ పెట్టి మళ్ళీ అందులో బార్గెనింగ్ అంటే చాలా కష్టం. మీరు కూడా అర్థం చేసుకోవాలి. థౌజండ్ నైంటీ నైన్ బెస్ట్ ప్రైస్ అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.